హాయ్ ఫ్రెండ్స్, ఆన్లైన్లో నా ఒక వస్తువు కొన్నాము. మీకు ఆల్రెడీ తమిళ చూడగానే అర్థమైపోయి ఉంటుంది, క్యాంపింగ్ టెంట్ అనమాట. ఏదో ఎంత చిన్నది ఉంది, అంత పెద్ద టెంట్ అంటే ఏంటో మరి చూద్దామా. ఇది ఎలా ఉంటుంది ఏంటనేది చూపించి మీకు లాస్ట్లో ఇది ప్రైస్ ఎంత పడింది కూడా చెప్తాను. తెంపేయడం ఏంటి తేలేదు, ఏదో మీద మీద ప్యాకింగ్ అనుకున్నా కానీ లోపల అయితే ఒక మంచి కవర్ అయితే పెట్టుకోవడానికి ఇచ్చారనమాట. టెంట్ తడవకుండా కానీ దీనికి అన్ని రెయిన్ ప్రూఫ్ కూడా అనుకుంటాను. ఇది బాగుంది. టెంట్ అయితే వచ్చింది, ఇదిగోండి. ఇది అసలు ఎలా పెట్టాలో కూడా నాకు తెలియదు, అన్నీ పడిపోతున్నాయి ఎటు అటు. ఏదో సైడ్కి పడేద్దాం, దీంతో మనకి ఇప్పుడు పని లేదు. ఇది పైన పెడతారనుకుంటా, దాంట్లో చూసిన బట్టి నాకు అర్థమైంది అది. అసలు ఎలా సెట్ చేయాలి ఏంటనేది నాకు క్లారిటీ తెలియదు. ఇలా పెట్టాలనుకుంటా. ఇది చాలా పెద్ద దుకాణమే, దొనిగారిలాగా ఉంది. అన్ని కలపాలి. ఇది ఎందుకోసం కొన్నానంటే మనం ఎక్కడైనా వీడియోస్లో క్యాంపింగ్కి ఉండడానికి అనమాట. ఈ పెద్ద పెద్ద దొనిగారులాగా ఉన్నాయి. నేనైతే అందులో వేరే కలర్ చూసాను, కానీ ఇక్కడ ఇంకొక కలర్ అయితే వచ్చింది. ఓకే, రెయిన్ ప్రూఫ్ పర్వాలేదు. ఏ బుస్కు బుస్కో ముందరకైతే దుకాణాలు ఒకటి ఇచ్చారు, ఇంకా ఏదో ఒకటి పెట్టారనమాట. నేను వేరే కలర్ ఆర్డర్ పెట్టాను, ఇది ఒక కలర్ వచ్చింది. నేను ఆరెంజ్ ఇంకా బ్లూ పెట్టాను, కాకపోతే వేరే కలర్ వచ్చింది. కాకపోతే నాకైతే క్వాలిటీ అయితే బెస్ట్ అనిపిస్తుంది. ఇదిగోండి, మీకు ముందు ఒకటి చూపించాను కదా, ఇది ఇక్కడ పెట్టాలి ఈ పైన లాస్ట్కి. ఇది 4 పర్సన్స్ అనమాట. కెమెరామెన్కి నా కోసం అనేసి అయితే ఇద్దరికైతే సెట్ అవుద్దని తీసుకున్నాను. ఇంకా లేట్ చేయకుండా ఈ దొన్నిగారు లేడము చూస్తుంటేనే ఎలా చేయాలి ఏంటనేది ప్రాసెస్ అర్థమైపోతుంది. నేను ఎప్పుడు కూడా ఇది అంటే అన్బాక్సింగ్ కూడా చూడలేదు.
నాకు చూడగానే అర్థమైంది ఇలాగ. అదిగోండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, వీటి నుంచి అయితే ఇలా పెట్టాలనేసి. ఓకే, ఇప్పుడు ఎందుకు ఇలాగ ఇచ్చారో తెలియదు. ఇది మళ్ళీ నెక్స్ట్ దానికి అనమాట. ఇలాంటి దగ్గర ఇది మధ్యన ఫెయిల్ అవుతున్నాయి, ఇబ్బంది అవుతుంది అనమాట. ఇదిగోండి ఇలా పెట్టుకోవాలి. ఇది గాలికి ఎగిరిపోయినట్టుగా ఉంది. ఇదిగోండి మనకి కింద ఇక్కడ పెట్టుకోవడానికి ఇలాగ ఇచ్చారు. ఇది మధ్యలో ఫెయిల్ అయ్యింది. నాకు ఎప్పుడు తెలియదు, పెట్టలేదు, ఎక్కడ చూడలేదు కూడా ఎప్పుడు. కానీ ఏదో చేసేద్దామని చేసేస్తాను అంతే. అయ్యింది. సెకండ్ది పెడితే కొంచెం హైట్ పెరుగుతుందేమో ఇంకా. ఇది ఒక పెద్ద ప్రాసెస్ అనమాట. ఎక్కడైనా సడన్గా ఇంకెంత ఇంత లేక ఉంటుంది అని అనుకోలేదు అనమాట. నాకు తెలిసిన బట్టి నేను ఎప్పుడు చూడలేదు. టెంట్ కొందామా ఏదో అనుకోండి, కానీ కొంచెం పెద్ద ప్రాసెస్ అనమాట ఇది. దీంతో ఇది పొడిచితే కన్నాలు అయిపోయినట్టు ఉంది. మధ్య మధ్యలో ఇవి మళ్ళీ వదిలేస్తున్నాయి అనమాట. గట్టిగా గాలి వేస్తే ఎగిరిపోద్దేమో ఇది.
చూడండి, ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకొకటే ఉంది, పెట్టేస్తుందంటే అయిపోయింది. ఇదిగోండి, ఇది మనకి ఇచ్చారు. ఇంకా 4 ఇవి ఇచ్చారనమాట, ఇందాక పెట్టాను కదా ఇక్కడ. ఇదిగోండి, ఇక్కడే నాకు ఇక్కడ కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంది, ఎలా పెట్టాలి ఏంటనేది. ఇవి ఒక 4 ఇచ్చారు. ఇవి ఎలా పెట్టాలో ఏంటో మరి. ఇవి ఇలా పెట్టాలనుకుంటా. ఓకే, మొత్తం పైన కూడా కవర్ చేస్తాము. ఇంక ఇదిగోండి, లోపలైతే ఒక ఇద్దరు ఫ్రీగా పడుకోవచ్చు. నేను అటు సైడ్ నుంచి అనుకున్నాను, కాకపోతే ఇది ఇలాగుందనమాట, వెడల్పు పొడవు. ఇది ఆల్మోస్ట్ సెట్ అయిపోయింది. ఇవి నాకు ఎందుకు ఎక్కడ పెడతారో ఏంటో తెలియదు, మన గృహ కదా అంతే దండం మొత్తాన్ని. కాకపోతే ఎండలోనైతే ఉంటే మాత్రం వేడికైతే ఉండలేమన్నమాట. ఇదిగోండి, మనకి గాలి తగలాలంటే ఈ జిప్ అనమాట. ఇది లోపల నేను లేకపోతే ఇప్పుడు వస్తుంది గాలికి ఎగిరిపోద్ది. చూడండి, లోపలైతే ఫ్రీగా ఇలా పడుకోవచ్చు. ఇద్దరికైతే ఫ్రీగా ఉంటుంది అనమాట ఈ టెంట్. వర్షంలో కానీ దేంట్లో కానీ అయితే మనకి ఇబ్బంది ఉండదు. చాలా బాగుంది. ఇదిగోండి, ఇలా కనిపిస్తుంది అనమాట. మరి రెయిన్ అయితే ఏమో లైట్గా వర్షం రావచ్చు. ఇదిగోండి, ఇలా కవర్ చేస్తే పూర్తిగా లోపల అయితే ఉంటుంది అనమాట దీంట్లో. అందుకే ఎందుకో మరి ఎందుకో ఎక్కువ చలికల్లోనే camping చేస్తుంటారేమో ఎక్కువ మంది. ఇదిగోండి, మొత్తం కవర్ చేస్తే ఇలా ఉంటుంది అనమాట లోపల అయితే. ఇది నాకు తెలిసినంత వరకు ఏంటంటే, ఇదిగోండి ఇలా ఓపెన్ చేసుకోవడమే, తెలిసే ఉంటుంది చాలామందికి. అయితే ఇది ఏ సీజన్లో పర్ఫెక్ట్ అంటే నాకు తెలిసినంత వరకు అయితే వింటర్ సీజన్ పర్ఫెక్ట్ తప్ప మిగతా రైనీ సీజన్కి కూడా ఇది అంత నేను బెస్ట్ అని చెప్పలేను. తర్వాత ఎండలకు కూడా దీనికి అసలు ఉండలేము, వేడికి లోపలైతే వీట్ అయిపోతాయి అనమాట.
వింటర్ సీజన్లో అయితే ఇది పర్ఫెక్ట్. ఇలాగ నేనైతే చూసి ఇంక వెనక్కి ఇంక ఎక్కువ ఉంటుంది అనుకున్నాను, కాకపోతే ఈ విధంగా అనమాట ఇది ఉంది. పర్లేదు, చూడాలి, పర్లేదు అనమాట. మనకైతే ఇదే ఇష్టం అనమాట. చాలా ప్లేస్ కూడా ఉంది, ఇంకేం చేసుకుందాం. ఎక్కువ ప్లేస్ ఉన్నా మనకి ఈ కొండలు ఇలాంటి పొలాలు కాబట్టి మనకి గట్ల పైన ఇక్కడ సెట్ అవ్వదు, ఇలాగ తక్కువలో సెట్ అవుతుంది. కాకపోతే ఆగండి, ఇవి ఉన్నాయన్నమాట. మరి ఇవి నాలుగు, ఇవి ఎందుకో నాకు అర్థం కావడం లేదు. ఓహో, ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ఇదిగోండి ఇక్కడ ఇలా ఉన్నాయి కదా, వీటికైతే ఇలా భూమి మనకు కొంచెం అనుకూలంగా మనకు ఉంటే, గట్టిగా లేకపోతే టెంట్ ఎగిరిపోతుంది. ఇందాక నుంచి చెప్తాను కదా స్టార్టింగ్ నుంచి మీకు, ఇలా పెట్టుకోవాలన్నమాట. నాకు ఇప్పుడు అర్థమైంది ఇవి ఎందుకు ఇచ్చారో. ఈ విధంగా టెంట్ ఎగిరిపోకుండా ఉండడానికి మాత్రమే ఇవి. ఇందాక నుంచి స్టార్టింగ్ నుంచి చూశాను, ఇవి ఎందుకో ఎక్కడ ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. కాకపోతే చూడండి, భూమి ఇక్కడ కొంచెం గట్టిగా ఉందన్నమాట. ఇక్కడ అయితే మనం పెట్టలేము. ఓకే, ఇప్పుడు ఎగరదని కూడా కొంచెం ఒక నమ్మకం వచ్చింది. ఇంక ఇవి రెండు వెనక సైడ్ పెట్టడమే. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ టెంట్ ప్రైజ్ ఎంతో చెప్పలేదు కదా, ఇది వచ్చేసరికి అయితే 1200 పడింది కరెక్ట్గా. అది మొన్న వచ్చిన ఆఫర్లో తీసుకున్నాము, లేదంటే ఇంకొక 100 రూపాయలు ఎక్స్ట్రా ఉన్నాం అంతే. దీనైతే నేను వేరే కలర్ చెప్పాను కదా, వేరే కలర్ ఆర్డర్ పెట్టాను, ఈ కలర్ వచ్చింది. ఇదిగోండి బ్యాగ్ కూడా నచ్చింది అనమాట. టెంట్ని అయితే దగ్గరలో ప్యాక్ చేసుకుని మంచిగా పట్టుకుని వెళ్ళడానికి బాగుంది. ఓకే, నాకైతే క్యాంపింగ్ నచ్చింది. ఇంకా మీరు ఒకవేళ కమెంట్ చేయండి, ఎక్కడ క్యాంపింగ్ చేయాలి, పొలాల్లో చేయాలా, కొండలపైన చేయాలా, ఎక్కడ చేయాలా, డే చేయాలా, నైట్ చేయాలా, ఎక్కడైనా ఏంటని చెప్పండి. నేను ఖచ్చితంగా ఎవరైనా కమెంట్ పెడితే మాత్రం ఖచ్చితంగా చేస్తాను. మరీ అంత రిస్క్ అయితే స్టార్టింగ్లో నాకు ఇవ్వకండి. ఓకే, మీ ఇంట్రెస్ట్ ఉంటే కూడా పెట్టండి, పర్లేదు చేస్తాను రిస్క్ అయినా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సో మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. నేను జిప్ వర్క్ అవ్వట్లేదు, ఏదో చేద్దాం అనుకున్నాను వీడియోలోన.